దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకారం. నేను ఇలా మందా ఎర్ర మందార పూలతో నేను ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను. చక్కెర పొంగలి ప్రసాదం చేశాను. ఈ చక్కెర పొంగలి ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లో ఒక చిన్న గ్లాస్, ఒక స్మాల్గా గ్లాసు, ఫుల్గా కూడా తీసుకోలేదు, దాంతో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక పావు గ్లాసు వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాను. ఇది రెండు రెండు సార్లు కొంచెం కడుక్కొని పెట్టుకోవాలి. ఒక టూ టైమ్స్ కడిగాను. కడుక్కున్న తర్వాత గ్లాస్కి గ్లాసున్నర, ఒక గ్లాస్ అంటే నేను వన్ అండ్ గ్లాస్ మీద ఒక పావు గ్లాసు పెసరపప్పుతో కలిపి పావు గ్లాసు, ఒకటి పావు గ్లాసు అయింది వాటరు. పప్పు పప్పును బియ్యం కలిపి దానికి నేను రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ తీసుకుని కుక్కర్ పెట్టుకున్నాను. ఇది త్రీ విజిల్స్ రానివ్వాలి కుక్కర్లో. కుక్కర్ పెడుతున్నాను. త్రీ విజిల్స్ రావాలి కుక్కరు. ఈ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈలోపు మనం ఈ కుక్కర్ పెట్టాను. కుక్కరు ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను వేరే బౌల్ పెట్టాను. వేరే బౌల్ పెట్టి ఒక అంటే పంచదారతో కలిపి ఒక గ్లాస్ అనమాట. మీకు స్వీట్ ఎక్కువ తింటే కనుక మీరు ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసు వేసాను. ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసాను. వాటర్ పోసి ఇది కొంచెం కరిగించుకుందాం. కొంచెం కరిగితే సరిపోతుంది. అది తీసి పక్కన పెట్టేసి నేను నట్స్ వేయించుకోవటానికి అని చెప్పేసి మళ్ళీ చిన్న మూకుడు పెట్టాను. నెయ్యి వేసాను. ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసాను. చక్కెర పొంగల్ అంటే బాగా నెయ్యి పడుతుంది, నెయ్యి వేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను ఒక త్రీ స్పూన్స్ వేసాను ఇవి వేయించడానికి. ఇవి వచ్చేసి కిస్మిస్ వేసాను ఫస్ట్. కిస్మిస్ కొంచెం ఆయిల్లో నేతిలో ఉబ్బిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉబ్బుతాయి కదా, మామూలుగా ఎలా షేప్ ఉందో అలా వచ్చేస్తాయి కొంచెం ఉబ్బి ఆయిల్లో. ఇది ఉబ్బిన తర్వాత కొంచెం కొబ్బరి వేరుశ అదే ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయాలి. ఈ జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. వేగాయి, ఆ వేడికి ఇంకా కలర్ మారిపోతాయి అని చెప్పేసి నేను తీసేసాను. తీసేసి ఇదిగోండి పాకం మళ్ళీ దీని మీద పెట్టాను. ఈ పాకం కొంచెం పాకం బాగా రావక్కర్లేదు, కొద్దిగా ఉడికినట్టు అయిపోతే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా ఈ రైస్ మిశ్రమం దీనిలో వేస్తున్నాను అనమాట. ఈ పాకంలో వేస్తున్నాను. పాకంలో వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. దీనిలో నేను యాలక్కాయ పౌడర్ వేసాను. ఈ వేపి పెట్టుకున్నాను కదా, ఈ నెయ్యితో సహా దీనిలో వేసేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసాను విడిగా.
మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఒకసారి కొంచెం ఉడికిపోయింది, సరిపోతుంది, కలిపేసుకుందాం. దింపే ముందు మనం పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఈ చక్కెర పొంగల్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే పచ్చ కర్పూరం వేయాలి కొద్దిగా. ఈ పచ్చకర్పూరం ఇలా నలిపేసి బాగా వేసేసేయాలి. వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేలుతో అలా నలిపేస్తే నలిగిపోతుంది బాగా. పచ్చకర్పూరం ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందంట. ఎందుకంటే మనం పాలల్లో కూడా, పాలల్లో నేను కాఫీలో కూడా కొంచెం వేసుకుంటాను పచ్చకర్పూరం. మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నా కూడా త్వరగా పోతాయి అన్నమాట. పసిపిల్లలకి కొబ్బరి నూనెలో పచ్చకర్పూరం కలిపేసి చెస్ట్కి అది జలుబులు చేసినప్పుడు రాసినా కూడా మంచి రిలీఫ్ ఉంటుంది. చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. నేను ప్రసాదానికి చక్కెర పొంగలి బౌల్లోకి తీసుకుంటున్నాను కొంచెం అమ్మవారి దగ్గరికి. చక్కెర పొంగల్ ఇలా రెడీ అయింది. ట్రై చేయండి ఒకసారి మీరందరూ కూడా. ఇదిగోండి వంటగదిలో నేను ఇలా పెట్టుకున్నాను ఈరోజు అమ్మవారికి లలిత త్రిపుర సుందరి దేవి ఇవాళ అలంకారం దీపారాధన దీపారాధన చేస్తున్నాను. దీపారాధన చేశాక ప్రసాదం నివేదించుకుందాం. చక్కెర పొంగలి అమ్మవారికి నివేదించేసుకుని ఈరోజు రామాలయాన్ని శివాలయంలోకి వెళ్ళటం జరిగింది. చాలా బాగున్నాయి అవత అమ్మవారి అలంకారాలు మాత్రం చాలా సూపర్గా చేస్తున్నారు, చాలా బాగున్నాయి. మీకోసం నేను కూడా ఆ వీడియో హారతి వీడియో అది పెట్టాను, చూడండి తప్పకుండా. అమ్మవారు చూసారు ఎంత బాగున్నారో, ఎర్రగా నిండుగా ఎర్రగా ఉన్నారు ఇవాళ. నిన్నేమో పసుపుగా ఉన్నారు, ఇవాళ ఏమో ఎర్రగా ఉన్నారు. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను నేను. Thank you so much. హారతి చూడండి. శివాలయంలో అమ్మవారు అనమాట. ఆ రెడ్ శారీలో ఎంత బాగున్నారో, జడ చూసారా, చాలా బాగా వేశారు జడ కూడా, పొడవు జడ. అమ్మ అయితే చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు. అలంకారాలు అయితే చెరుకుగడ పట్టుకుని చేతిలో చాలా చాలా బాగున్నారు. ఇది రామాయణ రామాలయంలో అమ్మవారు అనమాట. ఇట్లా బాలా త్రిపుర సుందరీదేవి. ఇట్లా నేనైతే రామాలయంలో ఈ సంవత్సరం వెళ్ళాను. చాలా చాలా బాగుంది అలంకారం మాత్రం. మా తెల్లవారుజామున రెండింటికి లేచి స్టార్ట్ చేస్తారంట అలంకారం. చాలా కష్టపడతారు, చాలా బాగుంది అలంకారం మాత్రం సూపర్ ఉంది. లలితా త్రిపుర సుందరీదేవి.
Thank you so much అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి దేవకీ నందన. Thank you.